ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు కావాలి అని మనం అనుకున్నాం కదా. ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే ఇది ఏదైనా మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు కానీ, ఈ ఆసరా పెన్షన్లు కానీ, రుణమాఫీ కానీ, ఈ యువజన భరోసా కానీ, ఇంకా మరేదైనా కానీ, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానీ, వీటన్నిటికీ కావాలి అంటే డబ్బు కావాలి. మొదటిగా మనకు కావాల్సింది ఏంటిది? డబ్బు. ఆ డబ్బు వస్తేనే ఈ పథకాలు అమలు కావడం అంటూ జరుగుతుంది. అయితే ప్రస్తుతము మనకు తెలంగాణ గవర్నమెంట్ ఏమి చేస్తున్నదంటే, ఈరోజు ఆంధ్రప్రభలో వచ్చిన న్యూస్ను ఆధారంగా చేసుకొని అయితే మీకు వివరించి చెప్తున్నాను. అసలు విషయం ఏంటి? ఇప్పుడు మనము తెలంగాణ సర్కారు వచ్చిన కాడి నుంచి ఏం అప్పు చేశాము, ఎంత మేరకు అప్పు చేశాము, ఎంత చేయబోతున్నామనే విషయాలు మనం చూసుకుంటే ఈ అప్పు వస్తేనే కానీ పథకాలు అమలయ్యే దిక్కైతే లేదండి. మీ అందరికీ చెప్తానన్న విధంగానైతే అసలు ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్రంలో, ఏ విధంగా చేస్తే ఈ పథకాలు అమలు కానున్నాయి అనేది అయితే మీకు వివరించి చెప్తాను. అయితే కేంద్రానికి ప్రతిపాదనలు వినతి అయితే చేసుకున్నది మన తెలంగాణ రాష్ట్ర సర్కారు. మరిన్ని అప్పులకు ఆమోదం కోరుతూ తెలంగాణ సర్కారు కేంద్రానికి వినతి చేయాలని యోచిస్తుంది. ఇప్పటికే బడ్జెట్లో నిర్దేశించిన అప్పుల పరిమితికి చేరడంతో ఇక మార్గం లేకుండా పోయింది. దీంతో అదనపు అప్పులకు కేంద్రాన్ని ఒప్పించాలని ఒప్ప ఒప్పించాల్సిన పరిస్థితి అయితే నెలకొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరో వెయ్యి కోట్ల రుణ సేకరణకు రెడీ అవుతుంది. ఈ మేరకు రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐకి ఇండెంట్ పెట్టింది. ఈ నెల నాలుగున నిర్వహించనున్న సెక్యూరిటీ బాండ్ల వేలంలో పాల్గొని అప్పు తీసుకునేందుకు ప్రతిపాదించింది. ముప్పై రెండు ఏండ్ల కాల పరిమితితో బహిరంగ మార్కెట్ నుంచి ఈ రుణం తీసుకుంటామని రాష్ట్ర ఆర్థిక శాఖ ఇండెంట్ పెట్టింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉన్నదో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఆర్థిక సం సంవత్సరానికి సంబంధించి మన బహిరంగ మార్కెట్లో నుంచి యాభై నాలుగు వేల తొమ్మిది కోట్ల రుణాలు సమకరించనున్నట్లు రాష్ట్ర బడ్జెట్లో ప్రతిపాదించిన రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే యాభై వేల తొమ్మిది వందల కోట్ల అప్పు తీసుకున్నది. డిసెంబర్తో ముగిసే మూడో త్రైమాసికంలో మరో తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రుణాలకు ప్రతిపాదనలు పంపించింది. అందులో భాగంగా అక్టోబరు పద్నాలుగున వెయ్యి కోట్ల రుణం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం నవంబర్లో నాలుగవ తారీఖు నాడు మరో వెయ్యి కోట్ల రుణాన్ని సమకరించనున్నది. కాంగ్రెస్ ప్రభుత్వ ఇరవై కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలల మన తెలంగాణ పరిపాలనలో నెలల్లో చూసుకుంటే రెండు పాయింట్ నలభై మూడు లక్షల కోట్ల రుణ సమీ సమీకరణ చేసింది. ఎఫ్ఆర్బిఎం పరిమితి ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరంలో అరవై నాలుగు వేల తొమ్మిది కోట్ల రుణాలు తెస్తామని బడ్జెట్లో ప్రతిపాదించిన రేవంత్ సర్కారు అందులో ఇప్పటికే యాభై నాలుగు వేల తొమ్మిది కోట్ల ప్రభుత్వ సెక్యూరిటీల ద్వారా సమీక సమీకరించాలని నిర్ణయం నిర్ణయించింది. కానీ తొలి తొమ్మిది నెలల్లోనే యాభై పాయింట్ తొమ్మిది వందల కోట్ల అప్పు తీసుకున్నది. ఇది వార్షిక రుణ లక్ష్యంలో దాదాపు తొంభై నాలుగు శాతానికి సమానం. అంటే వంద శాతానికి తొంభై నాలుగు శాతం ఆల్రెడీ రుణ పరిమితి దాటిపోయింది. దీంతో మిగిలిన నెలల్లో నాలుగు వేల ఒక వంద తొమ్మిది కోట్ల రుణాలు మాత్రమే సమీకరి సమీకరించాల్సి ఉన్నది. ఈ నాలుగు వేల ఒక వంద తొమ్మిది కోట్లు తీసుకుంటే ఈ రాష్ట్రానికి ఇప్పుడు మన ఈ సంవత్సర ఆర్థిక సంవత్సరానికి వంద శాతం తీసుకున్నట్టు అవుతుంది. అయితే రుణాలు మాత్రమే సమీకరాల్సి సమీకరించాల్సి ఉన్నది. కానీ దీన్ని వచ్చే నెలలోనే తీసుకొని ఆ తర్వాత అదనపు అప్పు కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టి అవకాశాలు కోసం ఎదురు చూస్తున్నది. నలభై వేల కోట్ల రుణాలకు ప్రతిపాదనలు కేంద్రం ఒప్పి కేంద్రాన్ని ఒప్పించైతే ఈ మేరకు రుణాలు సమీకరించి ఈ పథకాల పైన రాబోయే రోజులల్లా ఈ ఆరు గ్యారంటీల పైన ఈ రుణం వస్తే ఈ ప్రతిపాదనలు అమలయ్యే అవకాశం ఉన్నదండి. ఇది అసలు విషయం, వెనక నడుస్తున్నది ఇది. అందుకోసం మీ అందరికీ మరొక వీడియోలో చెప్తానని వివరించి చెప్పాను. ఈ పథకాలు అమలు కావాలంటే ఈ అప్పులు వస్తేనే పథకాలు అమలు అవుతాయి. ఓకే, thank you అండి.